అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో సూపర్ గుడ్ న్యూస్. దశల వారీగా ఉద్యోగులకు బకాయిల చెల్లింపులు, DA, PRC, IR, GPF, TSGLI surrender లీవ్స్కి సంబంధించి పూర్తి వివరాలు. సో ముందుగా బకాయిలన్నీ జమ అవ్వాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో మొత్తం మీద తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగులకు అన్న మాట ప్రకారంగా ప్రతి నెల 700 కోట్ల చెల్లింపులకు సంబంధించి దశల వారీగా చెల్లిస్తుంది. అయితే ఉద్యోగులకు బిగ్ రిలీఫ్ కూడా లభించింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీగా శుభవార్త చెప్పింది. ఇచ్చిన మాట ప్రకారంగా వరుసగా నాలుగో నెలలోనూ శుభవార్త వినిపించింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది అనే విషయాన్ని తాజా చర్యతో ఉద్యోగులకు అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం కూడా చేసింది. విడతల వారీగా పెండింగ్ బిల్లులను చెల్లిస్తున్న ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్దారులకు తెలంగాణ ప్రభుత్వం న్యాయపరంగా రావాల్సిన నిధులు, ఆర్థిక ప్రయోజనాలను అందించే దిశగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా పెండింగ్లో ఉన్న ఉద్యోగుల బిల్లులకు సంబంధించి 707 కోట్ల రూపాయలను విడుదల చేసింది. ప్రభుత్వం ఉద్యోగులకు పెద్ద ఎత్తున పెండింగ్ బిల్లుల నేపథ్యంలో పెండింగ్ బిల్లుల సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు విడతల వారీగా పెండింగ్ బిల్లులను చెల్లిస్తుంది. 707 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులను విడుదల చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు. ఈ క్రమంలోనే నవంబర్ నెలకు సంబంధించిన బకాయిలను తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసింది. నవంబర్ నెలకు సంబంధించి 707 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులను విడుదల చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులను జారీ చేసింది. ఉద్యోగ సంఘాలతో చేసుకున్న ఒప్పందం ప్రకారంగా ప్రతి నెల 700 కోట్లకు పైగా బకాయిలను ప్రభుత్వం విడుదల చేసింది. అయితే గత 4 నెలలుగా విడతల వారీగా ప్రభుత్వం క్లియర్ చేస్తున్న బిల్లులను ఒకసారి గమనించినట్లయితే గ్రాట్యుటీ, జీపీఎఫ్, సరెండర్ లీవ్ మరియు వివిధ అడ్వాన్సులు ఉన్నాయి. ఎంతో కాలంగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్దారులకు, కొత్తగా రిటైర్ అయిన ఉద్యోగులు ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిల విషయంలో తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. అయితే దీంతో వారి సమస్యల పరిష్కారానికి దృష్టి సారించిన తెలంగాణ ప్రభుత్వం ఈ మేరకు వారికి చెల్లించాల్సిన బకాయిల విషయంలో కీలక హామీ ఇచ్చింది. విడతల వారీగా చెల్లింపు చేస్తామని ప్రకటించింది. ఈ క్రమంలోనే వరుసగా నాలుగో నెలల బకాయిలను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సూచనల మేరకు ఆర్థిక శాఖ అధికారులు విడుదల చేశారు. దీంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు విడతల వారీగా బకాయిలు ఇస్తున్న క్రమంలో కాస్త రిలీఫ్ అయితే అవుతున్నారు.